రాముడు భీముడు పంతొమ్మిది వందల అరవై నాలుగులో తాపీ చాణక్య దర్శకత్వంలో విడుదలైన చిత్రం. ప్రముఖ నిర్మాత డి రామానాయుడు సురేష్ ప్రొడక్షన్స్ పతాకంపై నిర్మించిన తొలి చిత్రం. పెండ్యాల నాగేశ్వరరావు గారు సంగీతాన్ని అందించారు. కథలోకి వెళ్తే చిన్నతనంలోనే దూరమైన ఇద్దరు అన్నదమ్ముల కథ ఇది. తండ్రి లేడు. మేనమామ ఆస్తి అజమాయిషీ చేస్తూ రాముణ్ణి చాలా హీనంగా చూస్తుంటాడు. అమాయకుడైన రాముడు మేనమామచే కొరడా దెబ్బలు తింటూ ఉంటాడు. భీముడు పల్లెటూరులో నాటకాల రాయుడిలా తిరుగుతూ పెంపుడు తల్లి మాట వినకుండా అల్లరి పనులు చేస్తూ ఉంటాడు. మేనమామ ఏర్పాటు చేసిన పెళ్లి చూపుల్లో రాముడు అవమానపడతాడు. మేనమామ మీద భయంతో ఇంటి నుండి వెళ్ళిపోతాడు. అదే సమయానికి భీముడు పల్లెటూరి నుండి పారిపోయి పట్నం వస్తాడు. కొన్ని పరిస్థితుల్లో ఒకరి స్థానంలో ఒకరు ప్రవేశిస్తారు. మేనమామకి రాముడి స్థానంలో ఉన్న భీముడు బుద్ధి చెబుతాడు. రాముడు భీముడు అన్నదమ్ములని తెలుస్తుంది. రాముడు పల్లెపడుచు అయిన శాంతను, భీముడు పట్నం పిల్ల అయిన జమునను పెళ్లాడతారు. మూవీలో N T Ramarao, Jamuna, L Vijayalakshmi, Girija, Rajanala Kaleswararao, S V Rangarao, Relangi, Suryakantham, Rushyendramani, Shanthakumari, Hemalatha, Ramanareddy, Ravi Kondalarao ముఖ్య నటీనటులు. ఈ మూవీలో నటీనటులు రియల్ లైఫ్లో ఎలా ఉన్నారో, అసలు ఉన్నారో లేదో తెలుసుకుందాం. మీరు వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో టాపిక్లోకి వెళ్దాము. మూవీలో రాముడు భీముడు పాత్రల్లో నటించిన ఎన్టీ రామారావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పద్దెనిమిది జనవరి పంతొమ్మిది వందల తొంభై ఆరులో హైదరాబాదులో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు డెబ్బై రెండు సంవత్సరములు. మూవీలో లీల పాత్రలో నటించిన జమున గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఇరవై ఏడు జనవరి రెండు వేల ఇరవై మూడులో హైదరాబాదులో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు ఎనభై ఆరు సంవత్సరములు. మూవీలో శాంత పాత్రలో నటించిన ఎల్ విజయలక్ష్మి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు ఎనభై రెండు సంవత్సరములు. మూవీలో సుందరమ్మ పాత్రలో నటించిన సూర్యకాంతం గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె పద్దెనిమిది డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో హైదరాబాద్లో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు డెబ్బై సంవత్సరములు.
మూవీలో రంగనాథం పాత్రలో నటించిన ఎస్వి రంగారావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పద్దెనిమిది జూలై పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో చెన్నైలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు యాభై ఆరు సంవత్సరములు. మూవీలో పానకాలరావు పాత్రలో నటించిన రాజనాల కాళేశ్వరరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై ఒకటి మే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో చెన్నైలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు డెబ్బై మూడు సంవత్సరములు. మూవీలో పానకాలరావు భార్య పాత్రలో నటించిన శాంతకుమారి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె పదహారు జనవరి రెండు వేల ఆరులో చెన్నైలో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు ఎనభై ఐదు సంవత్సరములు. మూవీలో శాంతభామ పాత్రలో నటించిన హేమలత గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె రెండు వేల పంతొమ్మిదిలో హైదరాబాదులో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు తొంభై మూడు సంవత్సరములు. మూవీలో జయరాం పాత్రలో నటించిన రేలంగి వెంకట్రామయ్య గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై ఏడు నవంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో తాడేపల్లిగూడెంలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు అరవై ఐదు సంవత్సరములు. మూవీలో కమల పాత్రలో నటించిన గిరిజా గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఐదు సెప్టెంబర్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో చెన్నైలో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు యాభై ఏడు సంవత్సరములు. మూవీలో వెంకటమ్మ పాత్రలో నటించిన ఋష్యేంద్రమణి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె పదిహేడు ఆగస్ట్ రెండు వేల రెండులో చెన్నైలో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు ఎనభై ఐదు సంవత్సరములు.
మూవీలో రిజిస్టర్ ఆఫీసర్ పాత్రలో నటించిన రావి కొండలరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై ఎనిమిది జూలై రెండు వేల ఇరవైలో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు ఎనభై ఎనిమిది సంవత్సరములు. మూవీలో శరభయ్య పాత్రలో నటించిన రమణారెడ్డి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పదకొండు నవంబర్ పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు యాభై మూడు సంవత్సరములు.